Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో ఒక నిబద్ధత కలిగిన నాయకుడిని మనం చూస్తున్నాం ఈరోజు. ఎందుకంటే నాయకులు ఏ పని చేస్తే ప్రజలు ఓట్లేస్తారా అని ఆలోచించే నాయకుల్ని ఇప్పటివరకు మనం చూసాం. కానీ ప్రజలకి ఏమి చేస్తే మంచిది అవుతుంది అనే ఆలోచన చేసేటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా పర్యావరణం పైన ఆయన నిన్న అధికారులతో కానీ వాళ్లతో చేసినటువంటి సమీక్షలో పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. సహజ సిద్ధంగా మనకు ఏర్పడినటువంటి పరిస్థితులని, వాతావరణ పరిస్థితులని పాడు చేసుకోకూడదు. మన చుట్టూ ఉండేటువంటి పర్యావరణాన్ని, చెట్లను కాపాడుకోవాలి, కొండలను కాపాడుకోవాలి, గుట్టలను కాపాడుకోవాలి, నదులను కాపాడుకోవాలి. వీటన్నిటినీ కాపాడుకోలేకపోతే మానవ జీవన విధానమే రాబోయే రోజుల్లో చాలా కష్టతరం అయిపోతుంది, క్లిష్టతరం అయిపోతుంది. కాబట్టి దానిపైన దృష్టి పెట్టాలి అనేటువంటి ఆలోచన. ఒక విజనరీ లీడర్ అంటే భావితరాల భవిష్యత్తు కోసం ఆలోచించేటువంటి నాయకులు మాత్రమే ఈ రకమైనటువంటి ఆలోచన చేయగలుగుతారు. ఆయన రాబోయేటువంటి, ఇంకా ఇప్పుడే కాదు, 2 నెలల తర్వాత వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి రోజు వినాయకుడి విగ్రహాలను, మట్టి విగ్రహాలను వాడాలి అని పిలిపించినటువంటి వైనం. ప్రత్యేకంగా పిఠాపురంలో మట్టి విగ్రహాలను వాడేలాగా ప్రోత్సహించండి, మోటివేట్ చేయండి, ప్రేరేపించండి, ప్రజలకు ఎడ్యుకేట్ చేయండి, ప్రచారాన్ని నిర్వహించండి. మోడల్ నియోజకవర్గంగా పిఠాపురాన్ని తీర్చిదిద్దుదాం, ఆ పర్యావరణాన్ని కాపాడుకుంటూ పిఠాపురాన్ని అభివృద్ధి చేద్దాం. వినాయక చవితి రోజు అందరూ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాకుండా, రంగులేసినటువంటి విగ్రహాలు కాకుండా మట్టి విగ్రహాలతో ప్రతి ఇంట్లో కూడా పూజలు జరిగేటట్టుగా చేయాల్సినటువంటి బాధ్యత తీసుకోవాలి అని చెప్పి ఆయన దానికి చొరవ తీసుకునేటువంటి విధానం. అంతేకాకుండా దేవాలయాల్లో ప్రసాదాలను పంచేటప్పుడు ఆ ప్రసాదాలకి ఆ పేపర్లో ఇవ్వటం వల్ల అవి చాలా ఆరోగ్యానికి హాని కలిగించేవి. అవి కాకుండా తాటాకులతో చేసేటువంటి ప్లేట్లు కానీ, లేదంటే అరిటాకుల్లో ప్రసాదాన్ని పంచటం కానీ ఇలాంటివి చేయాలి. ప్రసాదాల డిస్ట్రిబ్యూషన్లో పేపర్ వాడకాన్ని తగ్గించాలి. పేపర్ వాడకం అంటే ప్రమాదకరమైనటువంటి పేపర్లు వాడుతున్నారు, దానివల్ల ప్రసాదం తీసుకునే ఆరోగ్యానికి హాని కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దేవాలయాల్లో ఆ తాటాకు కానీ, లేకపోతే ఆకులతో చేసినటువంటి ప్లేట్లు కానీ, లేకపోతే అరిటాకు కానీ ఇలాంటివి వాడటం వల్ల అది పవిత్రంగా ఉంటుంది, ప్రజల యొక్క ఆరోగ్యానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది అని. ప్లాస్టిక్ వాడకం పైన కూడా ఆయన కొన్ని సూచనలు చేశారు. ప్లాస్టిక్ వాడకాన్ని సాధ్యమైనంత వరకు తగ్గించాలి. ప్లాస్టిక్ అనేది అంటే ఇప్పుడు మనం క్యారీ బ్యాగులని రకరకాలు సాధ్యమైనంత వరకు, అంటే పూర్తి స్థాయిలో ప్లాస్టిక్ నివారించడం సాధ్యం కాకపోయినా మనకు అవకాశం ఉన్నంత వరకు ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలి. పాలు తీసుకురావాలంటే క్యాన్ తీసుకొని పాలు తీసుకురావచ్చు. కూరగాయల కోసం గన్ని జూట్ బ్యాగ్స్ వాడచ్చు, లేకపోతే సరుకుల కోసం జూట్ బ్యాగ్ వాడచ్చు. ఇలాంటివి చేయటం ద్వారా ప్లాస్టిక్ బ్యాగులను వాడటం నిషేధించడం ద్వారా కొంత పశువులు ఇలాంటి వాటి యొక్క ఆరోగ్యాన్ని కాపాడవచ్చు. ఈ ప్లాస్టిక్ సంచులను తీసుకెళ్ళి రోడ్డు పైన వేసేస్తే రోడ్డు పైన ఆ పశువులు ఆ ప్లాస్టిక్ తినటం వల్ల వాటికి అనేక రకాల ఆరోగ్య సమస్యలు వస్తున్నటువంటి వైనం. దానికి తోడు ప్లాస్టిక్ భూమిలో కలిసిపోదు, చాలా సంవత్సరాల పాటు అది భూమిలో కలిసిపోయే గుణం కలిగి ఉండదు. కాబట్టి ఏంటంటే ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలి అనేటువంటి ఆలోచన అయింది. ఈ బ్యానర్లు, ఈ ప్లాస్టిక్తో వాడేటువంటి బ్యానర్లు ఇలాంటి వాటిని నియంత్రించాలి. ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక విజన్, ఆయన విజనరీ లీడర్. ప్రజలకి నష్టం చేసేటువంటి ఇలాంటి కార్యకలాపాలు మనకి తెలియకుండానే మన అనాలోచితంగా మనమే రిస్క్లో పడుతున్నాం, మన ఆరోగ్యాలను రిస్క్లో పెడుతున్నాం. కాబట్టి వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయండి, వీటి వినియోగాన్ని తగ్గించండి అనేటువంటి ఆలోచన ఆయన చేస్తున్నటువంటి వైనం ఏదైతే ఉందో, నిజంగానే ఒక రాజకీయ నాయకుడు ఓట్ల కోసం ఆలోచిస్తాడు, కానీ ఒక ప్రజానాయకుడు ప్రజల గురించి ఆలోచిస్తాడు. ఇవాళ ప్రజల జీవనం నాణ్యమైనటువంటి చక్కటి జీవన విధానం ప్రజలందరూ కలిగి ఉండాలి, దానికోసం పర్యావరణాన్ని కాపాడుకోవాలి, పర్యావరణాన్ని రక్షించుకోవాలి అనేటువంటి సూచనలు, ఆయన యొక్క చర్చలు, ఆయన పర్యావరణ మేధావులతో ఆయన ఇంటరాక్ట్ అవుతున్నటువంటి విధానం ఇవన్నీ కూడా తెలియజేస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఒకటి మాత్రం నిజం ఏంటంటే, రాజకీయాల గురించి ఆలోచించేటువంటి రాజకీయ నాయకులు ఉంటారు సహజంగానే. రాజకీయ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఏ పని చేస్తే మన కోట్లు వస్తాయని ఆలోచిస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఓట్ల కోసం ఆలోచించేటువంటి నాయకుడు కాదు, ప్రజల కోసం ఆలోచించేటువంటి ప్రజానాయకుడు. భవిష్యత్తులో ఒక గ్రేట్ లీడర్ అంటే ఇలాంటి నాయకులు కూడా ఉంటారా అనిపించుకునే రీతిలో ఆయన పనితీరు ఉంటుంది. దాన్ని ఇప్పుడే అర్థమవుతుంది. ఎలాంటి ఆర్భాటాలు లేకుండా, హంగులు లేకుండా ఆయన పదవిని స్వీకరించిన దగ్గర నుంచి ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నారు. ఎక్కడా కూడా ఎలాంటి ఆయన తీసుకున్న పదవులు కూడా గ్రామీణ నీటి సరఫరా కానీ, పంచాయతీరాజ్ కానీ, పర్యావరణం కానీ, అటవీ శాఖ కానీ, ఇవన్నీ కూడా అందరికీ ఏంటంటే ప్రజలకు సేవ చేయడానికి అవకాశం ఉన్నటువంటి శాఖలు ఆయన తీసుకోవటం, ఆ శాఖల ద్వారానే ప్రజలకి మేలు చేసేటువంటి ప్రయత్నం ఆయన చేయటం, అది ఆ కోణంలోనే ఆయన అధికారులతో సమీక్షలు చేయటం ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి ఆలోచన విధానం కలిగినటువంటి ఒక గొప్ప నాయకుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు దొరికాడని మనం చెప్పుకోవచ్చు.